Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇంక ఇవాళ అయితే నా డే రొటీన్ మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ మార్నింగ్ లేవగానే ఏంటంటే బయట బాల్కనీ అంతా కూడా ఒకసారి ఊకేసాను అనమాట. ఇంక ఇప్పుడైతే ఇడ్లీ వేద్దామని అనుకుంటున్నాను. సో నిన్నటిదేనండి ఇడ్లీ పిండి అయితే ఉందన్నమాట. అయితే నిన్న సరిగ్గా పొంగలేదని చెప్పాను కదండి, వాళ్ళైతే బాగా పొంగింది. మామూలుగా ఏంటంటే వన్ డే ఆగిన తర్వాత నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా నిన్న సరిగ్గా పొంగలేదనేసి బయటే ఉంచాను. అయితే ఇప్పుడు బాగా పొంగిందనమాట. ఇంక ఇవాళ అయితే ఇడ్లీ వేసేస్తున్నానండి. నిన్న ఇవాళ కూడా ఇదే. మా పాప అయితే చెప్తా ఉంది, నిన్న ఇడ్లీ రోజు ఇడ్లీ నేను తిననని చెప్తా ఉంది పక్క నుండి. ఇంకా నేను ఏంటంటే దోశకైనా ఇడ్లీకైనా పిండి నానబెట్టేటప్పుడే నేను మూడు రోజులకి సరిపడగా పెట్టేస్తూ ఉంటాను. పాపకి నాకే కాబట్టి ఒక త్రీ డేస్ వచ్చేలాగైతే పెట్టేస్తాను. ఇంక ఇక్కడ ఏంటంటే మూడు రేకులు పెట్టేస్తున్నానండి. మామూలుగా రెండు రేకులు వేశాను కదా నిన్న. నిన్న రాగానే అడిగారనమాట మా పాప అండ్ మా హస్బెండ్ కూడా, ఇడ్లీ ఉందా అనేసి తింటామని అడిగారు. ఇంకా నేనైతే రెండు రేకులు పెట్టాను, వెయ్యాలా అని అంటే ఇంకా వద్దన్నారనమాట. సో ఇబ్బంది పెట్టడం ఎందుకు అన్నట్టుగా మా హస్బెండ్ అయితే వద్దని చెప్తా ఉంటారు. ఇంకా అందుకే వాళ్ళైతే మూడు రేకులు పెట్టేద్దామని అనుకుంటున్నాను. సో మిగిలిన పిండి ఏంటంటే అట్టు కింద వేసేస్తానమాట. ఇంక ఇక్కడితో ఇడ్లీ అయితే వేయనండి. అయితే పిండిలో ఏంటంటే మినపప్పుతో పాటు ఇడ్లీ పిండి, బియ్యం పిండి కూడా రెండు కలుపుకున్నాను. సో అట్టు అండ్ ఇడ్లీ రెండు వేసుకునేలాగైతే నేను ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను అనమాట. మిగిలిన పిండితోటి అట్టులాగా కూడా వేసుకుని తినొచ్చు. ఇంకా అలా మూడు రేకులు అయితే వేసేసుకొని ఇడ్లీ అయితే పెట్టేసుకుంటున్నాను ఫస్ట్ అయితే. ఇంకా మిగిలితే ఈవినింగ్ వచ్చిన తర్వాత వాళ్ళే తింటారు అన్నట్టుగా అయితే వేసేసానండి. అయితే ఇటు సైడ్ గ్యాస్ అయితే సరిగ్గా ఫ్లేమ్ రావట్లేదు, మళ్ళీ ఏమైందో తెలియదు. మొన్నే రిపేర్ చేయించి తీసుకొచ్చారు మా హస్బెండ్ అయితే. సో అప్పటి నుంచి నేనైతే కడగడం కూడా తగ్గించేసానండి, ఎక్కువగా తుడవడమే స్టార్ట్ చేశాను. మళ్ళీ ఏమైందో తెలియదు కానీ ఫ్లేమ్ అయితే చాలా తక్కువ వస్తుంది. ఇంకా నాకు అనిపించింది దీని మీద పెడితే త్వరగా కుక్ అవ్వదనేసి ఇంకా అటు సైడు గ్యాస్ మీద అయితే పెట్టేసుకున్నాను ఇడ్లీ. ఇంక ఇప్పుడైతే జీరా వాటర్ కూడా పెట్టేసుకుంటున్నాను. హాఫ్ లీటర్ అయితే తీసుకుంటానండి వాటర్. ఇందులో జీరా వేసేసుకుని మరిగించేసుకుని తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉండగానే తాగేస్తూ ఉంటానన్నమాట. సో డైలీ ఇదైతే ఫాలో అవుతున్నాను. అయితే వీడియోలో ప్రతిరోజు అయితే చూపించట్లేదండి, ఎందుకంటే మీకు కూడా కొంచెం బోర్ అనిపించొద్దు కదా అనేసి చూపించాను అనమాట. ఇలా బాగా మసిలిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకుని కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత అయితే తాగేస్తూ ఉంటాను. ఇంక ఇడ్లీ కూడా కుక్ అయిపోయింది. ఇక్కడ పాపకైతే వేసి ఇచ్చేసాను, తను తింటా ఉంది. అంటే ఈరోజు టైం ఉందన్నమాట కొంచెం, ఇంక అందుకని తనకి ఇచ్చేసాను. టైం లేకపోతే మాత్రం నేనే తినిపిస్తానండి, లేదంటే రెండు ముక్కలు తిని వదిలేస్తుంది అనమాట పాప. ఇంక ఇక్కడ నేను జీరా వాటర్ అయితే తాగేస్తున్నాను. ఇంక ఈరోజు ఏంటంటే నాకు జలుబు చేసేసింది అనమాట. అసలు ఇడ్లీ కాదు కదా, ఫుడ్ మీదే లేదు, కొంచెం వేడివేడిగా ఏమన్నా తాగాలన్నట్టుగా అనిపిస్తూ ఉంది. ఇంక అందుకనే మార్నింగ్ మార్నింగ్ నేను ఇక్కడ టీ అయితే పెట్టుకున్నాను. సో డైలీ ఏంటంటే అసలు టీ పెట్టనండి నేను, ఈవినింగ్ టైంలోనే తాగుతూ ఉంటాము. ఇంక ఇవాళ జలుబు చేయడం వల్ల వేడివేడిగా తాగాలనిపించింది నాకైతే. ఇంక అందుకని కొన్ని పాలుంటే టీ అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడ ఏంటంటే ఇది నిన్న మా హస్బెండ్ బేగంపేట వెళ్ళారనమాట. అక్కడ రిలయన్స్ బేకరీ అని ఒకటి ఉంటుంది. సో అక్కడ మంచిగా దొరుకుతాయండి, ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట ప్రతి ఐటెం కూడా. సో ప్రతిసారి అక్కడ నుంచి టోస్ట్ అయితే తీసుకొస్తారు మా హస్బెండ్. ఇది గోధుమలతో చేసిందనమాట.
ఇంకా ఎలాగో చాయ్ తాగుతున్నాను కదా అనేసి ఒక మూడు టోస్ట్లు అయితే తీసి పెట్టుకున్నాను. ఇంకా టీ తోటి తిందామన్నట్టుగా. ఇంక ఇదే బ్రేక్ఫాస్ట్ అండి నాకైతే ఇవాళ. సో మార్నింగ్ మార్నింగ్ టీ అనేది నాకు అస్సలు పడదు. కాకపోతే ఇవాళ హెల్త్ బాగోకపోవటం వల్ల జలుబు చేసేసి కొంచెం వేడివేడిగా తాగాలనిపించి ఇలా టీ అయితే పెట్టుకున్నాను. ప్రతిరోజు కూడా ఈవినింగ్ మా హస్బెండ్ వచ్చిన తర్వాత టీ పెట్టుకుని ఇద్దరం కలిసి తాగుతామన్నమాట. ఇంక ఇవాళ మార్నింగే పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడు ఏంటంటే బీరకాయ కూర అయితే చేస్తున్నానండి. అయితే ఈరోజు బీరకాయ కూరలో ఏంటంటే కొంచెం పచ్చిమిరపకాయలు ఎక్కువైపోయినాయి అనమాట. కారం కారంగా అనిపించింది. సో జలుబు చేయడం వల్ల అలా ఉందా లేకపోతే నిజంగానే కారంగా ఉందా నాకైతే అర్థం కాలేదు. మా పాపని అడిగితే కారంగా ఉందా కూర అని అంటే లేదని చెప్పింది. సో నాకే అలా అనిపించిందేమో అని అనుకున్నా నేనైతే. ఈ పచ్చిమిరపకాయలు అయితే కొంచెం కారంగానే ఉన్నాయండి. ఇంక ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత బీరకాయలు అయితే వేసేసుకుంటున్నాను. మార్నింగ్ మా హస్బెండ్ అయితే కట్ చేసి ఇచ్చారనమాట. సో ఆయన ఏంటంటే కట్ చేయగానే వాటర్లో వేసేస్తూ ఉంటారు. సో బీరకాయ ఎప్పుడైనా వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి అలా వాటర్లో డైరెక్ట్గా వేసేయకూడదు. పీల్ చేసుకున్న తర్వాత కడిగేసి ఇంకప్పుడు కట్ చేసుకుంటే బెటర్. ఎందుకంటే అందులో ఆల్రెడీ వాటర్ ఉంటుంది కాబట్టి ఇంకా నీరు పట్టేసినట్టుగా ఉంటాయి ముక్కలన్నీ కూడా అలా వాటర్లో వేసేస్తే. ఇంకా కొంచెం పసుపు సాల్ట్ అయితే వేసేసుకుని కూర అయితే చేసేస్తున్నాను ఇక్కడ. పాప అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా తనకి బాక్స్ అది కలిపేసి స్నాక్స్ పెట్టేసి తనని స్కూల్లో అయితే డ్రాప్ చేసి రావాలి. అయితే నేను గుడ్లు కూడా వేద్దాం అనుకున్నాను కానీ ఒక ఎగ్గే ఉందన్నమాట, నేనేమో చూసుకోలేదు. ఇంకెందుకులే అనేసి ప్లెయిన్గా ఇలా కూర అయితే చేసేసాను. నువ్వుల పొడి కూడా వేసుకోవచ్చండి బీరకాయ కూరలో, చాలా బాగుంటుంది కాంబినేషన్ అయితే. ఇంకా అది కూడా నేను ఏం ప్రిపేర్ చేయలేదు, లేట్ అయిపోతుంది అనేసి. ఇంక ఇలా గ్రేవీ లాగా అయితే చేసేసి పాపని స్కూల్లో వదిలేసి వచ్చిన తర్వాత ఇంకా ఫస్ట్ అయితే నేను బయట మొక్కలకి వాటర్ పోస్తున్నాను. మొన్న నేను కుండీల్లో వేసిన రోజు కూడా నీళ్ళైతే పోయలేదండి, ఒక గులాబీ మొక్కకి మాత్రమే వేసాను, మిగిలిన మొక్కకి పోయలేదు. ఇంకా అందుకని ఇప్పుడు అన్ని మొక్కలకి కూడా ఒక రౌండ్ వాటర్ అయితే పోస్తూ ఉన్నాను. మార్నింగ్ టైంలో ఇక్కడ ఎండ అయితే బాగా వస్తుందండి మొక్కల దగ్గర అయితే. సో మాకేంటంటే మార్నింగ్ నైన్ నుంచి ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు ఈ మొక్కల దగ్గర ఎండ అయితే ఉంటుంది. ఆ తర్వాత అటు సైడ్ బాల్కనీలో ఎండ ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇంకా మార్నింగ్ నుంచి నాకైతే వంట అది చేసి పాపను రెడీ చేసి తనకి తినిపించి స్కూల్లో వదిలేసి వచ్చేసరికి తొమ్మిది అలా అవుతుందండి టైం వచ్చేసి. ఇంకా తర్వాత ఒకరోజు మార్నింగే నేను వీలుంటే ఇల్లు క్లీనింగ్ చేసేసుకుంటూ ఉంటాను. ఒకవేళ నాకు ఇలా హెల్త్ ఏమన్నా కొంచెం బాగాలేకపోయినా కానీ ఇలా వచ్చిన తర్వాత మెల్లగా ఇల్లు క్లీనింగ్ అనేది చేసుకుంటూ ఉంటానన్నమాట. సో ప్రతిదీ కూడా డిపెండింగ్ ఆన్ హెల్త్ అనమాట. ఎందుకంటే హెల్త్ బాగుంటే మనం ఎలాంటి పనులైనా మేనేజ్ చేసుకోగలుగుతాము. సో త్వరగా చేసుకోవాలన్నా త్వరగా పనులు అవ్వాలన్నా కూడా మన హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. హెల్తీగా ఉంటే పనులన్నీ ఫాస్ట్గా అవుతాయి, త్వరగా లేవగలుగుతాం కూడా మార్నింగ్ అయితే. సో అలా అన్నమాట. హెల్త్ బాగుంటేనే మనకి ఇంట్లో అన్నీ బాగుంటాయి, మనం బాగుంటేనే ఇల్లు కూడా బాగుంటుంది. సో ఒక్కరోజు మనం లేవలేదనుకోండి ఇల్లంతా కూడా చిందర వందరగా గందరగోళం అయిపోతుంది. సో వంట కూడా అవ్వదు, ఏమవ్వదు. అందుకని మన హెల్త్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇంకా లోపల క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఇక్కడ సోఫా అంతా కూడా మంచిగా దులిపేసుకొని సోఫా కవర్ అయితే వేసేసుకున్నాను.
అయితే ఈ సోఫాకి ఓన్లీ ఇలా కింద వేయడానికి మాత్రమే అవకాశం ఉందండి. పైన సైడు ఇటువైపు ఉంది కదా, సో అక్కడ ఏమన్నా వేద్దామన్నా కూడా ఇది కొంచెం అప్ అండ్ డౌన్గా ఉందన్నమాట డిజైను. సో ఆ మోడల్ ప్రకారం క్లాత్లు అయితే అసలు ఏం లేవు. ఇది ఇలాగే వదిలేస్తే చాలా డస్ట్ అనేది పట్టేస్తూ ఉందన్నమాట. నాకైతే అసలు నచ్చట్లేదు సోఫా. ఆ సోఫాకి కవర్ ఏమన్నా కస్టమైజ్ చేపిద్దామని అనుకుంటే దానికి సిక్స్ థౌజండ్ అలా అడుగుతున్నారు. చాలా ఎక్కువ కదండి ఒక సోఫా కవర్కి ఆరు వేలు పెట్టడం అంటే. ఇంకా అందుకే నేనే వద్దన్నాను. ఇంకా తర్వాత ఇల్లంతా కూడా ఊడ్చేస్తున్నాను. బెడ్ కూడా దులిపేసుకొని మంచిగా సర్దేసుకున్న తర్వాత ఇల్లంతా కూడా ఊడ్చేస్తున్నాను. ఇంకా నిన్న మా వారైతే బేగంపేట వెళ్ళారనమాట. సో పిల్లలకి ట్రైనిటీ ఎగ్జామినేషన్ కోసం హాల్ టికెట్స్ తేవడానికి అయితే వెళ్ళారండి. ఇంకా ఇంట్లో ఇన్స్ట్రుమెంటల్ క్లాసెస్ అయితే జరుగుతాయి కదా, చాలామందికి తెలిసే ఉంటుంది మన వీడియోలు చూసే వాళ్ళకి. సో వాళ్ళలో కొంతమందిని అయితే ఎగ్జామ్కి అయితే ప్రిపేర్ చేయించారనమాట మా హస్బెండ్. సో ఎవ్రీ ఇయర్ కూడా ఎంతో కొంతమంది ఎగ్జామ్ అయితే రాస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళ హాల్ టికెట్స్ కలెక్ట్ చేసుకుని వద్దామనేసి బేగంపేట అయితే వెళ్ళారనమాట. ఇంకా వస్తూ వస్తూ రిలయన్స్ బేకరీ నుంచి టోస్ట్ చూసారు కదండి, సో అదొకటి, ఇంకా దిల్ పసంద్, దిల్ కుష్ ఇలా కొన్ని బేకరీ ఐటమ్స్ అయితే తీసుకొచ్చారనమాట. సో అందుకనే చెత్త అయితే కొంచెం ఎక్కువగానే ఉంది. నైట్ నుంచి నేనైతే ఇల్లు క్లీన్ చేయలేదండి. నిన్న నుంచి కూడా నా హెల్త్ అయితే కొంచెం అప్సెట్గా ఉందన్నమాట. ఇంక ఇవాళ జలుబు చేసేసింది చాలా. ఇంకా జలుబు చేసిందంటే ఆటోమేటిక్గా ఫీవర్ కూడా వచ్చేస్తుంది, బాడీ పెయిన్స్ అనమాట. నాకైతే ఫుల్ హెడేక్ అవుతూ ఉందన్నమాట. ఇంకా అందుకనే చాయ్ పెట్టుకుని తాగాను మార్నింగ్ మార్నింగ్ అయితే ఇవాళ. ఇంక ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకున్నానండి. ఇంక ఈరోజు ఏంటంటే గిన్నెలు కొంచెం ఎక్కువగానే ఉన్నాయండి. నిన్న కూడా వాష్ చేయలేదన్నమాట. కొన్ని గిన్నెలు ఉంటే సింక్లోనే ఉండిపోయినాయి. ఇంకా మార్నింగ్ వంట అది అయిన తర్వాత తోముదాంలని వదిలేసాను. ఇంకా వంట అయిన తర్వాత అయితే నాకు కిచెన్ ఇలా ఉంటుంది మెస్సీ మెస్సీగా. సో ఈ గిన్నెలన్నీ కూడా ఇప్పుడు అయినవి కాదులేండి, నైట్ కూడా కొన్ని ఉన్నాయన్నమాట. ఇంకా పొద్దు పొద్దున్నే లేచి గిన్నెలు తోమడం స్టార్ట్ చేశానంటే ఇంక లేట్ అయిపోతుంది అనేసి నేను పక్కన పెట్టేసి ముందు వంట అయితే చేసి పాపని స్కూల్కి అయితే పంపించేశాను. ఇంక ఇప్పుడు గిన్నెలన్నీ కూడా వాష్ చేసుకుంటున్నాను. చాలా గిన్నెలు ఉన్నాయండి. డైలీ నేనైతే ఒక టూ టైమ్స్ వాష్ చేసుకుంటూ ఉంటానండి. మార్నింగ్ వంట అయిన తర్వాత ఒకసారి, మళ్ళీ ఈవినింగ్ ఫైవ్ థర్టీ ఆ టైంలో ఒకసారి వాష్ చేసుకుంటూ ఉంటాను. సో మా వాళ్ళు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత పాప లంచ్ బాక్స్లు కానీ మా వారి లంచ్ బాక్స్ కానీ ఉంటూ ఉంటుంది కదా, అవన్నీ కూడా ఒకసారి మళ్ళీ వాష్ చేసేసుకుంటూ ఉంటానన్నమాట. అలా డైలీ ఒక టూ టైమ్స్ అయితే వాష్ చేసుకుంటాను. అయితే నిన్న నిన్న నుంచి కూడా కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, ఇంకా నైట్ కూడా నేను గిన్నెల జోలికైతే ఏం పోలేదండి, సింక్లోనే ఉన్నాయన్నమాట కొన్ని గిన్నెలు. ఇంకా అందుకే ఇక్కడ కొంచెం ఎక్కువ అనిపిస్తూ ఉన్నాయి. ఇంకా ప్రతిరోజు కూడా వంట అది పూర్తయిన తర్వాత వంటకి సంబంధించి మనం ఉపయోగించిన గిన్నెలు ఉంటాయి కదండి, అవన్నీ కూడా ఎప్పటికప్పుడే వాష్ చేసేసుకుంటూ ఉంటాను నేనైతే. ఇంకా ఫస్ట్ టైం కనుక వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. నా పేరు శాలిని, నేను డైలీ వ్లాగ్స్ చేస్తూ ఉంటాను. సో నా వీడియోలో ఒక చిన్న కంటెంట్ మీకు నచ్చినా కూడా ఫాలో అవుతారని అనుకుంటున్నాను. సో ప్రతిరోజు ఈవినింగ్ ఫైవ్ టు సిక్స్ మధ్యలో అయితే మన వీడియోస్ వస్తూ ఉంటాయండి. అయితే నిన్న ఒక మిస్టేక్ అయిందనమాట. ఏంటంటే వీడియో అనేది కొంచెం లేట్గా అప్లోడ్ అయిందండి. సో ఎయిట్ థర్టీ ఆ టైంకి అయితే అప్లోడ్ అయినట్టుంది. కొంచెం నెట్వర్క్ ఇష్యూస్ అనుకుంటా అండి. నేను సిక్స్ ఓ క్లాక్ అప్లోడ్ పెడదామని వీడియో అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా సిక్స్ ఓ క్లాక్ అలా అప్లోడింగ్ పెడితే అది అప్లోడింగ్ అవుతుందని అనుకున్నాను నేనైతే. చాలాసేపటికి అవ్వకపోవడంతో క్యాన్సిల్ కొట్టి మళ్ళీ అప్లోడ్ పెట్టాను. సో మళ్ళీ అదే ప్రాబ్లం అయిందనమాట. మళ్ళీ క్యాన్సిల్ కొట్టి మళ్ళీ పెట్టాను. అలా కొంచెం నెట్వర్క్ ఇష్యూస్ అయినట్లున్నాయండి. ఎందుకు అలా అయిందో తెలియదు. ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇంకా అలా ఫైనల్లీ ఏంటంటే ఎయిట్ థర్టీ ఆ టైంకి అయితే అప్లోడ్ అయినట్టుంది. కొంచెం లేట్ అయిందనమాట. సో చాలామంది మనకి రెగ్యులర్గా కామెంట్ చేసే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు ఎవరైనా వీడియో కోసం వెయిట్ చేస్తున్నారేమో అని అనుకున్నాను నేనైతే. ఇంకా లేట్గా అప్లోడ్ అవ్వడం వల్ల సో అందరూ వీడియో చూసారా లేదా కూడా నాకు డౌట్గానే ఉంది. అలా అనమాట. కొంచెం వీడియో అయితే నిన్న ప్రాబ్లం అయిపోయి లేట్గా అయితే అప్లోడ్ అయిందండి. సో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే లాస్ట్ వ్లాగ్ కూడా ఒకసారి చెక్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ గిన్నెలన్నీ కూడా కడగడం అయితే పూర్తయిపోయిందండి. ఇంకా గిన్నెలు కడగడం పూర్తయిన తర్వాత కిచెన్ కూడా ఒకసారి క్లీన్ చేసేసుకుంటూ ఉంటాను. సో మార్నింగ్ లేవగానే ఒకసారి కిచెన్ క్లీన్ చేసేసుకొని పైన గ్యాస్ కౌంటర్ టాప్ అంతా తుడిచేసుకొని అప్పుడు వంట అయితే స్టార్ట్ చేస్తూ ఉంటాను కదండి. సో అందరికీ తెలిసిన విషయమే మన వీడియోలు చూసే వాళ్ళకి. ఇంకా అలాగే వంట అయిన తర్వాత కూడా వంటగదిని ఎలా క్లీన్ చేసుకుంటాను అనేది ఇప్పుడు చూపిస్తాను మీకు. సో సేమ్ ప్రాసెస్ అండి. వంట అయిన తర్వాత కూడా ఒకసారి క్లీనింగ్ స్ప్రే చేసేసుకుని క్లాత్ తోటి అయితే ఒకసారి నీట్గా తుడిచేసుకుంటూ ఉంటాను. సో అలా వంట ముందు వంట తర్వాత కూడా వంటగదిని ఇలా క్లీన్ చేయడం అయితే నాకు అలవాటు అయిపోయిందండి. ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల ఏంటంటే కిచెన్ స్మెల్ అనేది ఉండదన్నమాట, చాలా నీట్గా ఉంటూ ఉంటుంది. ఇంకా ప్రతిరోజు అయితే మనం కంపల్సరీ వంట అనేది చేసుకుంటూ ఉంటాం కదండి. వంట అది కంప్లీట్ అయిన తర్వాత వెంటనే క్లీన్ చేయలేదనుకోండి, సో కిచెన్ అంతా కూడా కొంచెం స్మెల్ స్మెల్గా ఉంటూ ఉంటుంది. అంటే డిపెండింగ్ ఆన్ ఫుడ్స్ అనమాట. మనం ఎలాంటి కూరలు వండుతామో ఆ కూర స్మెల్ అయితే ఖచ్చితంగా వంటగది అంతా కూడా స్ప్రెడ్ అయిపోయి ఉంటుందన్నమాట. అదే వెంటనే వంట అది పూర్తయిన తర్వాత ఒకసారి ఎలా నీట్గా తుడిచేసుకున్నాం అనుకోండి, క్లీనింగ్ స్ప్రే అలాంటివి యూస్ చేసుకొని, సో స్మెల్ అనేది అసలు ఏముండదు, చాలా బాగుంటుంది. కిచెన్ అంతా కూడా నీట్గా ఉంటుందన్నమాట. సో ప్రతిరోజు కూడా నేను ఇలాగే క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇన్ కేస్ ఒకవేళ హెల్త్ బాగాలేకపోతే ఏమో చెప్పలేను, కానీ బాగుంటే మాత్రం కంపల్సరీ చేసేసుకుంటూ ఉంటాను. ఇంక ఇవాళ కూడా అంతేనండి, హెల్త్ అయితే అసలు సపోర్ట్ చేయట్లేదు, అయినా సరే ఇంట్లో పనులన్నీ కూడా చేసేసుకున్నాను. పాపని స్కూల్లో వదిలేసి వస్తూ వస్తూ ట్యాబ్లెట్స్ అయితే తెచ్చుకున్నాను అనమాట. ఇంకా నేను మార్నింగ్ టీ పెట్టుకున్నాను కదా, సో టీ తోటి ఒక మూడు రస్క్ అయితే తినేసి ఇంకా ట్యాబ్లెట్స్ అన్నీ వేసేసుకొని వీడియో షూట్ చేసుకుంటూ ఇంకా ఇంట్లో పనులన్నీ కూడా పూర్తి చేసుకున్నాను అనమాట. సో ఇడ్లీ వేసాను కానీ అసలు తినబుద్ధి కాలేదండి. జలుబు చేయడం వల్ల ఏమో తెలియదు కానీ ఫుడ్ మీద కూడా ఏం లేదు ఇవాళ అయితే. ఇంకా అలా అనమాట. బాగాలేకపోయినా కానీ పనులు అనేవి తప్పదు మనకి. అందుకనే హెల్త్ బాగుందనుకోండి ఇల్లు బాగుంటుంది, ఫ్యామిలీ కూడా బాగుంటుందన్నమాట. ఇంకా ఫైనల్గా కిచెన్ క్లీనింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత కిచెన్ ఎలా ఉందనేది మీకు ఒకసారి చూపిస్తాను ఇక్కడ వీడియోలో అయితే. మార్నింగ్ నాకు ఒక కామెంట్ వచ్చిందండి, వాల్పేపర్ అంత బాగాలేదనేసి. సో దానివల్ల కిచెన్ నీట్గా ఉన్నా కూడా మంచిగా కనిపించట్లేదని కామెంట్ అయితే వచ్చింది. సో మీకు అలా అనిపించిందేమోనండి, నాకైతే బాగానే అనిపిస్తుంది. తర్వాత ఏంటంటే నాకు గ్రీనరీ అంటే కొంచెం ఇష్టం అనమాట. అందుకని నేను ఈ టైప్ ఆఫ్ వాల్పేపర్ అయితే స్టిక్ చేసుకున్నాను. సో దాని మీద గ్రీన్ కలర్ లీవ్స్ లాగా కూడా ఉన్నాయి కాబట్టి చూడడానికి బాగుంటుందని నేను ఈ వాల్పేపర్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను.
ఇప్పుడు అది చేంజ్ చేయాలన్నా కూడా మా ఇంట్లో కొంచెం టైల్స్ అనేవి అంత బాగాలేదనమాట. ఇప్పుడు వాల్పేపర్తో పాటు అది కూడా ఊడొచ్చేసే అవకాశం అయితే ఉంది. సో ఇంక అందుకని నేనైతే ఏం చేయలేను. ప్రజెంట్ అయితే ఇంకా ఇంట్లో ఉన్న రోజులు ఇలాగే మెయింటైన్ చేయగలను. ఇంకా రేపటి నాడు మార్చితే ఇంక అప్పటికప్పుడు చూడాలి. సో ప్రజెంట్ అయితే ఇంతేనండి. వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. సో నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటారని అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. Thank you for watching friends. Bye bye, take care.